జస్ట్ టూ ఇంగ్రీడియంట్స్తో మీ వైట్ హెయిర్ని పర్మనెంట్గా బై బై చెప్పేయచ్చు. పెద్దవాళ్ళ వరకు అందరూ యూజ్ చేయొచ్చు. ఒక్కసారి ఈ రెమెడీ యూజ్ చేసిన తర్వాత మీ హెయిర్ అయితే హండ్రెడ్ పర్సెంట్ బ్లాక్ అవుతుంది. ఇక లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. సో వీడియో స్టార్ట్ చేసే ముందు వీడియో చివరి వరకు చూడండి, అప్పుడే మీకు అర్థమవుతుంది. ఇప్పుడు రెమెడీ అంటే ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఫస్ట్ అయితే గ్యాస్ వెలిగించి గ్యాస్ మీద ఒక కడాయి పెట్టుకోవాలి. ఇందులో ఒక టూ టేబుల్ స్పూన్ పసుపు అనేది యాడ్ చేసుకోవాలి. ఇంట్లో ఏదైతే పసుపు యూజ్ చేస్తున్నామో అది యూజ్ చేసుకుంటే మంచిది. నేనైతే ఆర్గానిక్ పసుపు యూజ్ చేశాను. సో నేనైతే టూ టేబుల్ స్పూన్ పసుపు యాడ్ చేసుకున్నాను. మీ హెయిర్ అనేది ఎక్కువగా ఉంటే మీరు ఎక్కువగా వాడుకోవచ్చు. సో టూ టేబుల్స్ అయితే సరిపోతుంది. గ్యాస్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని పసుపు అనేది కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. కంటిన్యూస్గా కలుపుతూనే ఉన్నాను. పసుపు ఏంటంటే డాండ్రఫ్ని నివారించడానికి సూపర్గా వర్క్ అవుతుంది. పసుపులో ఉండే యాంటీ బ్యాక్టీరియల్ లక్షణాల వల్ల తలలోని చుండ్రు, పేలు ఇవన్నీ పోతాయి. ఇంకా బ్లడ్ సర్క్యులేషన్ కూడా బాగా ఉంటుంది. సో చాలా మంచి రిజల్ట్స్ అయితే ఉంటాయి. దీన్ని యూజ్ చేస్తుంటే పసుపు ఏంటి అనుకోవచ్చు. మంచి రిజల్ట్స్ కోసం వైట్ హెయిర్ నుంచి బ్లాక్ హెయిర్ కన్వర్ట్ అవ్వటానికి ఈ రెమెడీ చాలా బాగా వర్క్ అవుతుంది. సో హెయిర్ ఫాల్ కూడా కంట్రోల్ అయిపోతుంది. గ్యాస్ని లో ఫ్లేమ్లో పట్టుకుని కంటిన్యూగా కలిపితే ఈ కలర్ కలర్ అయితే చేంజ్ అయిపోతుంది. చూసారు కదా, ఇలా ఉంటుందన్నమాట. దీన్ని ఒక బౌల్లోకి యాడ్ చేసేసుకోవాలి. సో ఈ బౌల్లో ఈ పసుపు కలర్ మారింది యాడ్ చేసేసుకుని దానిలో కోకోనట్ ఆయిల్ అయితే యాడ్ చేసేసుకోవాలి. యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. చాలా సింపుల్ అండ్ ఈజీ అనమాట. సో ఎవరికైతే వైట్ హెయిర్ సమస్య ఎక్కువగా ఉందో దీ ఈ టిప్ని మీరు మంచిగా వాడుకోవచ్చు. మీరు సూపర్ రిజల్ట్ అయితే చూస్తారు. నిజంగా మీరు మంచి రిజల్ట్స్ చూడాలి, ఫాస్ట్గా హెయిర్ గ్రోత్ అవ్వాలి, కలర్ అయితే చేంజ్ అవ్వాలి, డాండ్రఫ్ ఉంది, ఇచ్చింగ్ ఉంది, అలా చాలా రకాల సమ సమస్యలన్నిటికీ ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. ఎటువంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవు. కోకోనట్ ఆయిల్ ప్లేస్లో మస్టర్డ్ ఆయిల్, క్యాస్టర్ ఆయిల్ ఏదైనా యూజ్ చేయొచ్చు. అందరికీ ఈజీగా ఉంటుందని నేనైతే కోకోనట్ ఆయిల్ యూజ్ చేశాను. ఇక్కడ చూస్తున్నారు కదా, ఓవర్ నైట్ అయినా వదిలేసేయండి, లేకపోతే వన్ అవర్ అలాగే పక్కన పెట్టేసి తర్వాత హ్యాపీగా యూజ్ చేయొచ్చు. ఇక్కడ నేనైతే వన్ అవర్ ఉంచాను. టైం ఉంది అనుకున్నప్పుడు మీరు ఓవర్ నైట్ కూడా వదిలేయచ్చు. ఇప్పుడు దీన్ని హెయిర్కి అయితే అప్లై చేసి చూపిస్తాను. వైట్ హెయిర్ కింద పర్సన్స్కి అప్లై చేయండి. చూసారు కదా, నా హ్యాండ్కి అప్లై చేసుకున్నాను. ఇది వాష్ చేసుకున్నా సరే కలర్ అయితే చేంజ్ అవ్వట్లేదు. ఇలాగే అప్లై చేసేసి మైల్డ్ షాంపూతో హెయిర్ వాష్ చేసుకోండి. చక్కగా కలర్ అనేది మారిపోతుంది. వైట్ హెయిర్ అనేది పర్మనెంట్గా బ్లాక్గా కన్వర్ట్ అయిపోతుంది. వీక్లీ వన్స్ అనేది మీరు ఇలా చేయటం వల్ల అనేది మీ హెయిర్ అనేది బ్లాక్ కలర్లో కన్వర్ట్ అయిపోతుంది. పర్మనెంట్గా మీ వైట్ హెయిర్ని బ్లాక్ హెయిర్గా కన్వర్ట్ అవ్వడానికి మీ ఇది ఈ టిప్ చాలా బాగా వర్క్ అవుతుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. సో మళ్ళీ ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.